ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదిభిస్సేదసాదనం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాననపద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహేత్. ఓం ప్రణో దేవి సరస్వతి వాజైః బిర్వాసినీపతి ధీన్నామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 27/3/2025 గురువారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, పాల్గొన మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:07 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:09 మొదలవుతుంది. ఈరోజు తిథి పాల్గొన బహుళ త్రయోదశి రాత్రి 9:02 వరకు, తదుపరి చతుర్దశి తిథి. ఈరోజు నక్షత్రం శతభిష నక్షత్రం రాత్రి 10:58 వరకు, తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం. ఈరోజు యోగం సాధ్య యోగం ఉదయం 7:21 వరకు, తదుపరి శుభయోగం తెల్లవారుజామున 3:31 వరకు, తదుపరి శుక్లయోగం. ఈరోజు కరణం గరజకరణం ఉదయం 9:51 వరకు, తదుపరి భద్రకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 10:53 నుండి 11:29 వరకు, తిరిగి సాయంకాలం 5:53 నుండి 6 గంటల 41 నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం పగలు 1 గంట 30 నిమిషాల నుండి 3 గంటల వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం 6 గంటల నుండి 7 గంటల 30 నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు. తదుపరి పునః మధ్యాహ్నం 2 గంటల 48 నిమిషాల నుండి 3 గంటల 36 నిమిషాల వరకు. ఈరోజు వర్జం ఉదయం 6 గంటల 48 నిమిషాల నుండి 8 గంటల 19 నిమిషాల వరకు. పునః తెల్లవారుజామున 5 గంటల 2 నిమిషాల లగాయతు. ఈరోజు అమృత గడియలు సాయంకాలం 4 గంటల 2 నిమిషాల నుండి 5 గంటల 33 నిమిషాల వరకు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్యపూజాంచ కార్యేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడ ఉపశాంతయే. ఓం సూర్యగ్రహాయ నమః. చాలా విశేషమైనటువంటి ఈ యొక్క సూర్యగ్రహ మంత్రం చాలామందికి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలామందికి కావాలి. ప్రతి ఒక్కరూ మనసులో కోరుకునేది అదే. ఎక్కడికి వెళ్ళినా మర్యాదపూర్వకమైనటువంటి వాచకంతో ఆ యొక్క ఆ గురుస్థానాన్ని మనకి కావాలి అనుకునేటువంటి సందర్భంలో ఈ యొక్క రవి యొక్క అనుగ్రహం ఉన్న వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం, మంచి గౌరవ మర్యాదలతో కూడినటువంటి జీవితం ఉంటుంది. ఓం చంద్రారిష్టేతు సంప్రాప్తే చంద్రపూజాంచ కార్యేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడ ఉపశాంతయే. మరి ఈ యొక్క చంద్రుడు మనఃకారకుడు. ఎన్ని వేల కోట్ల ఆస్తున్నా మనశ్శాంతిగా ఉంటే ఎక్కడ ఉన్నా ఆ యొక్క మనస్సుతో చాలా అద్భుతమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. మనఃకారకుడు చంద్రుడు. అందుకే చంద్రుడిని ఒక్కసారి ధ్యానం చేసుకున్నాం. ఓం కుజారిష్టేతు సంప్రాప్తే కుజపూజాంచ కార్యే కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడ ఉపశాంతయేత్. శరీరం కలుధర్మ శాసనం, పరోపకారం ఇదం శరీరం. ఈ దేహం ఉన్నంత వరకు శివుడు మనలో ఉంటాడు. 10 మందికి మనం అన్నం పెట్టే చేతిగా, 10 మందికి వస్త్రం ఇచ్చే చెయ్యిగా, 10 మందికి ధనం ఇచ్చే చెయ్యిగా, పెద్ద మనిషిగా చలామణి అవుతూ ఈ శరీరానికి ఎటువంటి విషూచికా వ్యాధులు రాకుండా రణముతో కానీ రుణముతో కానీ రోగముతో కానీ బాధింపబడకుండా ఉండేటువంటి గ్రహమే కుజుడు. అందుకే కుజుడికి ఒక్కసారి నమస్కారం చేసుకుంటున్నాం. ఓం బుధారిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచ కార్యేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడ ఉపశాంతయేత్.
గీతా సారాంశంలో చెప్పబడినట్టుగా బుద్ధి కర్మానుసారణి అని అన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. మన బుద్ధి శుభ్రంగా, ఖచ్చితంగా, శుభప్రదంగా ఉంటే మన యొక్క కర్మలు కూడా చాలా శుద్ధి చేయబడి అందరితోనే మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. వ్యాపార రంగం, వాణిజ్య రంగం అద్భుతంగా ఉండాలన్నా కూడా బుధుడి యొక్క అనుగ్రహం ఉండాలి. కాబట్టి బుధుడికి ఒక్కసారి నమస్కారం చేసుకున్నాం. తదుపరి గురువు. ఓం గురు అరిష్టేత సంప్రాప్తే గురు పూజాంచకార్యేత్ గురు ధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడ ఉపశాంతయేత్. మన లభించేటువంటి పదార్థం మన తర్వాత తరం వారు కూడా శుభప్రదంగా భుజించాలన్నా, మనకి ఒక సద్బ్రాహ్మణుడు ఇంటి పురోహితుడిగా ఉండాలన్నా, మన జాతకంలో విద్య, వివాహ వ్యవహారాలన్నీ సక్రమంగా ముందుకు వెళ్ళాలన్నా గురువు యొక్క అనుగ్రహం, చీకటి లేనటువంటి జీవితాన్ని ఇచ్చేటువంటి అనుగ్రహం గురుగ్రహం వల్లే వస్తుంది, దేవగురువైన బృహస్పతి వల్ల. అందుకే ఆ గురువు అంటేనే సాక్షాత్తు సద్బ్రాహ్మణ పండితుడు, ఇంటి పురోహితుల వారు. అందుకే ఇంటి పురోహితుడే అందరికీ కూడా గురువు. ఆ గురువుని గౌరవించడం మనం చేసుకునేటువంటి కర్తవ్య బోధన. అందుకే గురువు పాదాలకి నమస్కారం చేసుకుంటూ తదుపరి శుక్రుడు. ఓం శుక్రారిష్టేత సంప్రాప్తే శుక్ర పూజాంచకార్యే శుక్రధ్యానం ప్రవక్ష్యామి కళత్రపీడ ఉపశాంతయేత్. కళత్రము అంటే అర్థం ఏమిటంటే ఆ యొక్క భార్య భర్త అని కాదు. అంటే ఎప్పుడైనా సరే కళత్రము అంటే లక్ష్మీ స్థానం. అంటే ఎప్పుడైనా సరే ఒక మగాడికి తన ధర్మపత్ని పక్కనే ఉంటే విలువ, ఒక స్త్రీ పుణ్యమూర్తికి దీర్ఘ సుమంగళి ముత్తైదుకి భర్త పక్కన ఉంటే విలువ. అలా విలువ కలిగిన జీవితం ఇచ్చేవాడు శుక్రుడు. అందుకే శుక్రుడు పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శని అరిష్టేత సంప్రాప్తే శని పూజాంచకారేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడ ఉపశాంతయేత్. ఓం శనేశ్వరాయ నమః. అందరూ కూడా శనీశ్వరుడు అని అంటారు. శనీశ్వరుడు కాదు, శనేశ్వరుడు. అశ్చరము అంటే నెమ్మది. శనేశ్వరుడు అంటే అర్థం ఏంటంటే ఎంతటి వేగవంతంగా వెళ్ళేటువంటి వాహనానికైనా బ్రేకులు ఉండాలి. అలాగేంటి బ్రేకులు వేసేవాడు జీవితంలో కళ్ళెం వేసేవాడు శని. ఈ యొక్క జీవి యొక్క కర్మ ఎలా ఉంది, పూర్వజన్మ కర్మ ఎలా ఉంది, పూర్వజన్మ కర్మ ఫలితం ఏ విధంగా ఉంది అని ఈ జన్మలో అనుభవించేలా చేసేవాడు శని. అందుకే ఈ జన్మలో శనేశ్వరుడు అనుగ్రహం ఉండాలని శనేశ్వరుడి పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ తరువాత రాహువు. ఓహం రాహు అరిష్టేత సంప్రాప్తే రాహు పూజాంచకార్యే రాహు ధ్యానం ప్రవక్ష్యామి చక్షుపీడ ఉపశాంతయేత్. రాహువు అంటే ఆకర్షణ శక్తి.
మనకి వయస్సులో ఉన్నప్పుడు మితిమీరిన ఆకర్షణ శక్తికి, నమ్మక ద్రోహానికి వెళ్ళిపోతాం. ఒక వయసు దాటిన తర్వాత మనల్ని ఎవ్వరూ చూడకుండా ఒంటరిగా బతుకుతూ ఉంటాం. వీటికి కారణం రాహువు. అటువంటి రాహువుకి ఎప్పుడూ కూడా శుభప్రదంగా ఉండాలి అని ఆలోచిస్తూ రాహువు పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ తదుపరి కేతువు. ఓం కేతు అరిష్టేతు సంప్రాప్తే కేతు పూజాంచకార్యేత్ కేతు ధ్యానం ప్రవక్ష్యామి మోక్షపీడ ఉపశాంతయేత్. తెలిసి చేసినా, తెలియక చేసినా, అజ్ఞానంతో చేసినా, జ్ఞానంతో చేసినా తప్పు తప్పే. అటువంటి తప్పులన్నిటినీ క్షమించే దేవుడు పరమేశ్వరుడు, మోక్షకారకుడు. అందువల్ల ఈ కేతువు అనేటువంటి గ్రహం వల్లే తీర్థయాత్రలు చేయబడతాయి. కేతువు బలంగా ఉండడం వల్లే సమాజ సేవ చేయబడుతుంది. కేతువు గ్రహం చాలా చాలా బలోపేతంగా ఉన్నటువంటి వ్యక్తి వాగ్ధాటి అధికంగా ఉంటుంది. ఇలాగా ఏ విధంగా చూసుకున్నా కేతువు ఇచ్చేటువంటి ఫలితాలు దైవభక్తికి, ఆధ్యాత్మికతకి నిదర్శనం. అందువల్ల కేతు గ్రహానికి కూడా, ఇది కేతువు గణమే కానీ గ్రహం కాదు, కేతు గణానికి కూడా నమస్కారం చేసుకుంటూ, పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఆదిత్యాది నవగ్రహాలకి నమస్కారం చేసుకుంటూ అందరికీ కూడా ఈ రాబోయే విశ్వావసునామ సంవత్సరం ఈ గ్రహస్థితి బాగుండాలని ఈ విశేషంలో మీకు తెలియజేసుకుంటూ అందరూ కూడా నవగ్రహ దేవతలని ఆరాధన చేయవలసిన రోజు ఈరోజు గురువారం త్రయోదశి నాడు నవగ్రహ దేవతలకి ఆరాధన చేస్తే అద్భుతమైన శుభ ఫలితాలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి జాతకులకి చాలా చాలా సర్వసాధారణమైనటువంటి శుభయోగాలు ఇక నుండి లభిస్తున్నాయి. చంద్రబలం అయితే ఈరోజు చాలా అద్భుతంగా ఉంది. మరి చంద్రుడు కూడా ద్వాదశంలోకి వెళ్తున్న రోజులు కాబట్టి ఖర్చులు అధికంగా ఉంటాయి, జాగ్రత్త వహించండి. ఏలినాటి శని ప్రారంభమవుతున్నటువంటి ఈ యొక్క మేషరాశి వారికి జాగ్రత్తలు అవసరం. మాట తక్కువగా మాట్లాడండి. వ్యవహారం అనేది మీ చేయి దాటుతోంది అన్నప్పుడు మీ ఇంటి కుటుంబ సభ్యులు చర్చించి, మీ ఇంటి పురోహితుల వారిని చర్చించి నిర్ణయం తీసుకోండి. ఏ పని చేసినా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. ఆరోగ్యం చాలా చాలా శ్రద్ధ వహించాలి మేషరాశి వారికి. అందువల్ల జాగ్రత్త వహించేటువంటి సందర్భాలు అధికంగా ఉన్నాయి. ఈ యొక్క గురువారం నాడు షిరిడి సాయినాథుడి ఆరాధన కనుక మీరు చేసుకోగలిగి పాలకోవా నైవేద్యం పెట్టగలిగితే మేషరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులకి ఏకాదశ లాభస్థానంలో ఉన్నటువంటి గ్రహాల సంఖ్య పెరిగిపోతోంది. దశమ కేంద్రంలో శనిచంద్రుల యతి, ఏకాదశంలో 4 గ్రహాలు వెరసి చాలా అద్భుతమైన శుభయోగాలు లభిస్తున్నాయి. అందులో శుక్రుడు చాలా ఉచ్చస్థితిలో ఉన్నాడు. అందువల్ల ఈ యొక్క అద్భుతమైనటువంటి గ్రహమాలికి వృషభ రాశి వారికి తిరుగులేని విజయావకాశాలు అధికంగా ఉంటాయి. శనగలు పసుపు రంగు వస్త్రంతో సహా దానం ఇవ్వగలిగితే ఈరోజు, అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి గురుదేవతల యొక్క ఆరాధన కనుక చేసుకోగలిగితే మాత్రం చక్కనైనటువంటి శుభపరిణామాలు జరుగుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులకి చాలా చాలా విశేషమైనటువంటి శుభయోగ మాలికగా ఉన్నటువంటి సందర్భం ఈరోజు చాలా అధికంగా ఉంది. ఇక నుండి మిథున రాశి వారి మొహంలో చాలా ఆనందంగా ఉంటుంది. శత్రువులు పరాజయం పొంది శత్రువుల మీద మీ ఆధిక్యత అధికంగా ఉండే రోజులుగా ఉంటుంది. అందువల్ల మిథున రాశి వారికి ప్రతి పనిలోని కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. మీకు అన్నింటి శుభం జరుగుతుంది. గురుదేవతల యొక్క ఆరాధన చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులకి చాలా చాలా శుభమాలిక యోగంగా ఉండే రోజులు వచ్చేసాయి. ఆనందాది యోగ్యంగా ఉండే రోజులు వచ్చేసాయి. ఏ పనైనా సరే అద్భుతంగా ముందుకు వెళ్తారు, దూసుకుపోతారు, ఎక్కడ బెంగపడవలసిన పని లేదు. కానీ ఆలోచన ధోరణి చాలా అధికంగా ఉండేటువంటి సందర్భాన్ని పురస్కరించుకోవాలి. ఇక్కడ ప్రధానమైనటువంటిది ఈ యొక్క కర్కాటక రాశి వారికి నరఘోష అధికంగా ఉండే సందర్భాలు అధికంగా ఉన్నాయి. అందువల్ల గురుదేవతల యొక్క ఆరాధన కనుక చేసుకోగలిగితే, అలాగే హనుమాన్ చాలీసాని ఈరోజు త్రయోదశి కాబట్టి ఒక్కసారి చదవండి. అష్టమ చంద్ర దోషం పూర్తిగా పోయి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి వారికి ఆర్థికపరమైన అంశాల్లో చాలా ఆమోదించబడేటువంటి యోగ్యముతో దూసుకుపోతారు. ఏ పనైనా సరే అద్భుతంగా ముందుకు వెళ్తుంది. ఏ పని చేసినా కూడా మీకు కలిసి వస్తుంది. చేసే ప్రతి పనిలోని కూడా మీకు లాభదాయకంగా ఉంటుంది. అనుకోకుండా వచ్చేటువంటి ఆ యొక్క ధనలాభ సూచన మీకు అబ్బురపరుస్తుంది. అన్నింట శుభయోగ కార్యక్రమాలతో పొందుపరిచేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కావున ప్రతి ఒక్క సింహరాశి వారు కూడా గురువుల యొక్క ఆధ్వర్యంలో గురుదేవతలైనటువంటి ఆలయాల్లోకి వెళ్ళి శనగలు దక్షిణతో సహా దానమిస్తే అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యారాశి. ఉత్తర 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్న కన్యారాశి వారికి ఆరవ ఇంట శనిచంద్రులు యతి కన్యారాశి వారికి కలిసి వస్తుంది. కాకపోతే శుభాశుభ మిశ్రమకాలంగా ఉన్నది, జాగ్రత్త వహించాలి. ప్రతి పనిలోనే కూడా జాగ్రత్త అనేది అధికంగా చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ కన్యారాశి వారు గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన అధికంగా చేయాలి. గురుబలం ఉన్నప్పటికీ కూడా దత్తాత్రేయ స్వామి ఆరాధన ఎంత అధికంగా చేస్తూ గురుచరిత్ర పారాయణ కనుక ఈరోజు చేసుకోగలిగితే ఖచ్చితంగా అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులకి చాలా చాలా విశేషమైనటువంటి శుభ పరిణామాలు జరుగుతున్నాయి. కానీ అష్టమ గురుదోషం ఉన్నది కావున పనులన్నీ నెమ్మదిగా నడుస్తున్నప్పటికీ కూడా విజయం మీదే. జాగ్రత్తగా శనగలు కేజీంపావు, ఒక పసుపు రంగు వస్త్రంతో సహా మీరు ఒక బ్రాహ్మణ పండితుడికి చక్కగా ఈ యొక్క శనగ ధాన్యదానం కనుక చేసుకోగలిగితే మాత్రం తులారాశి వారికి అద్భుతం జరుగుతుంది. కొద్దిగా ఓర్పు వహించండి. చంద్రబలం, శనిబలం, అన్ని గ్రహాల యొక్క బలాలు పెరుగుతున్నాయి. తులారాశి వారికి పట్టిందల్లా బంగారం అయ్యే రోజులు వస్తున్నాయి. జాగ్రత్త వహిస్తూ గురుదేవతల యొక్క ఆరాధన చేయండి. మీకు దగ్గరలో ఉన్న షిరిడీ సాయినాథుడి యొక్క ఆలయంలో కోవా బెళ్ళల్ని కనుక స్వామికి నివేదన చేసి గురువుగారికి వచ్చిన భక్తులకి పంచిపెట్టగలిగితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అగమ్య గోచరంగా ఉండేటువంటి గమన స్థితి ఈరోజు ఎక్కువగా ఉంటుంది. అసలు వీరి యొక్క ఆలోచన ధోరణి ఎలా ఉంటుందంటే కుటుంబ సభ్యుల యొక్క అనిశ్చిత వాతావరణం వీరికి ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. వీరిని నమ్ముకున్నటువంటి బయట వ్యక్తులు వీళ్ళని గౌరవించడం అనేది వీరు ఆనందిస్తూ ఉండేటువంటి పరిస్థితి. అసలు వృశ్చిక రాశి వారి యొక్క మానసిక విశ్లేషణ ఈరోజు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ప్రతి పనిలోనే కూడా జాగ్రత్త అవసరము. అందువల్ల ప్రతి స్థితిలోని కూడా అద్భుతమైన శుభయోగాలు పొందడం కోసం వృశ్చిక రాశి వారు గురుదేవతల యొక్క ఆరాధన, ఎందుకంటే సప్తమ స్థానంలో గురుడి యొక్క అనిశ్చితి, సప్తమ స్థానంలో గురుడి యొక్క స్థితి చాలా అద్భుతంగా ఉంది, గురుదృష్టి ఉన్నది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ శాసనప్రాయంగా గురుదేవతల యొక్క ఆరాధన చేసి కోవాని బాబాగారికి గనక నైవేద్యం పెట్టగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. దత్తాత్రేయ ఆరాధన చేయగలిగినా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనస్సు రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి శుభయోగాలు ఈ ధనుస్సు రాశి వారికి పొందుపరిచి ఉన్నాయి. ఈరోజు ఏ పని చేసినా లాభము, శ్రేయస్కరము, అన్ని రకాలుగా కూడా శుభము ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. కావున ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఈరోజు చేసేటువంటి పూజా సంకల్పిత విధానాల్లో మీకు మంచి జరుగుతోంది. శత్రువర్గం యొక్క దృష్టి పోయి జనులు మిత్రులు అవుతున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అన్నింట శుభయోగ మాలికలే, అన్నింట శుభ సంస్కారాలే ఉన్నవి. జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని కూడా శుభయోగంగా ఉండేటువంటి స్థితిగతుల్ని మనం అలవర్చుకోవాలి. అన్నింటా శుభ ప్రణాళికలు పొందడం కోసం ధనుస్సు రాశి వారి గురుదేవతల యొక్క ఆరాధన చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో పుట్టినటువంటి మకర రాశి జాతకులకి చాలా చాలా విశేషమైనటువంటి పరిస్థితులు.
చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ ఒక్క విషయం మకర రాశి వారు గ్రహించుకోవాల్సింది ఏమిటంటే, మీరు ఏలినాటి శనిలో ఎన్నో కష్టాలు పడ్డారు. మళ్ళీ అవి పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీదే. ఎందుకంటే భగవంతుడు, గ్రహాలు మిమ్మల్ని అనుగ్రహించేసాయి. ఇంకా స్వయం కృతాపరాధం రాకుండా మీరు జాగ్రత్త పడగలిగితే మాత్రం ప్రపంచంలో అత్యధిక కుబేర స్థానం మకర రాశి వారిదే, ఇందులో ఎటువంటి సందేహం లేదు. తృతీయ స్థానంలో విక్రమ స్థానంలో శని వెళ్ళిన తర్వాత రాబట్టేవలసినటువంటి ప్రతి రూపాయి మకర రాశి వారికి చేతికి వస్తుంది. ఇక్కడ నుండి జాగ్రత్త వహిస్తూ ఎవరు ఎలాంటి వారు గమనించుకుంటూ ఉండి చక్కగా సువర్ణ భవిష్యత్తు యోగ్యమాలిక మకర రాశి వారికి ఉన్నది. దాని ప్రకారం వెళ్ళి ప్రణాళికాబద్ధంగా వెళ్ళండి, అన్నింటి శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులకి ఉద్యోగరీత్యా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి మనస్సు ప్రశాంతంగా ఉండి భగవంతుడు ఉన్నాడు, గ్రహాలు ఉన్నాయి, బ్రహ్మవాక్కు అనేది ఉన్నది అనేటువంటి ఆనందానికి లోనయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే ప్రతి విషయంలో కూడా దైవానుగ్రహం ఎంత అధికంగా ఉండాలో కుంభరాశి వారికి ఈరోజు వారికి వచ్చేటువంటి విజయం వల్ల భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొడతారు. ఎందుకంటే అన్ని రకాలుగా నలిగిపోయారు కుంభరాశి వారు. ఈరోజు అన్నిటికీ తెరుపునిచ్చేటువంటి రోజు. శనిచంద్రులు మళ్ళీ కుంభరాశిలో కలవాలంటే 30 ఏళ్ళు పడుతుంది. అందుకే మీకు గ్రహస్థితి అంతా అనుకూలమించబడింది. అందువల్ల దీన్ని శనిచంద్రుల కలయిక చాలా అద్భుతమైన కలయిక కుంభరాశి వారికి. గురుదేవతల యొక్క ఆరాధన చేసి శనగల్ని దక్షిణతో సహా పసుపు రంగు వస్త్రంలో దానం ఇవ్వగలిగితే అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు అనేటువంటి ఈ యొక్క మీనరాశి వారికి జీవితం యొక్క విలువ ఎంత కఠినమైనది, ఎంత విలువైనది అనేది మీకు ప్రస్ఫుటంగా గ్రహాలన్నీ కూడా ప్రత్యక్షంగా చూపించబోతున్నాయి. అందువల్ల రోజులు చాలా చాలా కఠినంగా ఉంటాయి. అలాగా పరీక్ష పెడతాయి, ప్రపంచం మెచ్చుకునే విజయాన్ని ఇస్తాయి. అందువల్ల ఓర్పు అనేది మీనరాశి వారికి చాలా అవసరం. అందువల్ల చక్కనైనటువంటి షష్ఠగ్రహ కూటమి నాడు ఉగాది నుండి మీ జీవితం మారుతోంది. అది శుభంగానే.
అందువల్ల ఆ శుభంగానే మారేటువంటి పరిస్థితులన్నీ కూడా కఠినంగా ఉంటాయి. తట్టుకోండి, జాగ్రత్త వహిస్తూ ఉండండి, దైవాన్ని నమ్మండి. మీనరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. గురుదేవతల యొక్క ఆరాధన ఈరోజు అధికంగా చేయండి. శనగలు దక్షిణతో సహా దానం ఇవ్వండి. మీనరాశి వారికి చాలా చాలా శుభప్రదంగా, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఈ విధంగా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహం. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్రశ్చ రాహవే కేతవే నమో నమః. ఇందాకలా నేటి విశేషంలో మనం ఒక్కొక్క మంత్రం చెప్పుకుంటూ గ్రహానికి పాదపద్మాలకి నమస్కారం అని చెప్పుకున్నాం. ఎందుకంటే గ్రహం మూలం ఇదం జగతు, ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క ఆధీనంలో గ్రహస్థితి కదలిక ఉంటుంది. మనిషి భక్తి మార్గాన్ని ఎంచుకుని ఆధ్యాత్మిక చింతనలో వెళ్తూ ఆ యొక్క భక్తి మార్గంలో వెళ్ళేవాళ్ళు ధర్మంగా ఉండి ఆ ధర్మ పద్ధతిని నిర్వహించుకుంటూ గ్రహస్థితి యొక్క అనుసరణని, జ్యోతిష్యశాస్త్ర ప్రాముఖ్యతని, అలాగే మనకున్నటువంటి దశ, అంతర్దశ, సూక్ష్మదశ, విదశ, ప్రాణదశ అన్నిటినీ కూడా ఒకసారి తనిఖీ చేసుకుని మన నక్షత్రము, మన నక్షత్రం యొక్క ప్రమాణము, ప్రమాణం యొక్క భుక్తి, భుక్తి నుండి వచ్చేటువంటి శేషము ఇత్యాదివన్నీ కూడా మనం పరిగణలో తీసుకుంటూ ఎప్పటికప్పుడు వేకువజామునే లేచి చక్కగా స్నానం చేసి దీపారాధన చేసుకుని మన యొక్క నక్షత్రాన్ని, గోత్రాన్ని, దశాంతర దశల్ని మనం ఎప్పటికప్పుడు ఆలోచింపచేసుకునేలా చేసుకుని దానికి తగ్గ గ్రహశాంతులు చేసుకుంటూ ఉండి దానికి తగ్గట్టుగా ఆ దుర్ముహూర్తము, వర్జము, గుళికాకాలము, కేతుగండకాలము, యమగండకాలము లేకుండా శుభ సమయాలు తెలుసుకుంటూ ప్రయాణం చేస్తూ ఉంటే ఆ యొక్క జీవన ప్రయాణంలో మనకి శుభాలు అధికంగా జరుగుతాయి. తల్లిదండ్రి ప్రత్యక్ష దైవాలు. ఆ తల్లిదండ్రి పుట్టుక కారణం తాత మామ, వాళ్ళకి పుట్టుక కారణం వాళ్ళ తల్లిదండ్రి. అలాగే మన యొక్క జీవిత గమనానికి మూలం అనేది ఏదో ఒక శక్తి మనల్ని పరిపాలిస్తుంది. ఆ పరిపాలించే శక్తి ఆరాధన చేయడం వల్ల మన జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా జ్యోతిష్య శాస్త్రాన్ని 100కి 100% విశ్వసనీయంగా సహజ సిద్ధమైనటువంటి మాతృశాస్త్రాన్ని నమ్మండి. చక్కనైనటువంటి బృహత్ ప్రణాళికలు వేసుకోండి. రానున్న కాలమంతా దిగ్విజయ భేరిగా అన్నింట శుభదాయకంగా ఉంటూ సర్వే జన సుఖినో భవంతు అన్నట్టుగా అందరు మంచి కోరుకుంటూ అందరూ మనం ఉండాలని అనుకుంటూ దైవాన్ని, దేశాన్ని గౌరవిస్తూ, తల్లిదండ్రుల్ని ఆరాధిస్తూ, గురువుల్ని ఆరాధిస్తూ ఉన్నటువంటి మన యొక్క జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఉగాది నాడు చాలా విశేషమైనటువంటి ఆంబ్లికం అంటే ఉగాది పచ్చడి, ఆ విశేషంతో రేపు శుక్రవారం మళ్ళీ మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో కలుసుకుంటూ మరి విశ్వావసుకి చాలా చాలా నూతనోత్తేజంగా సుస్వాగతం పలుకుదాం. అందరం కూడా అందరూ శుభప్రదంగా ఉందాం. ఆ గురుదేవుల యొక్క అనుగ్రహంతో నిరంతరము శోభాయమానంగా ఉందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.